రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో అటవీ ప్రాంతంలో వెలసిన శ్రీ గండి వెంకటేశ్వర స్వామి వారిని కరీంనగర్ మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్, వేములవాడ నియోజకవర్గ B R S party incharge Chalmeda Lakshmi Narasimharao, Z P chairman Nyalakonda Aruna Raghava Reddy దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అందరినీ ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఎంతో భక్తి శ్రద్ధలతో జాతర జరిపించడం సంతోషకరమన్నారు. శ్రీ గండి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. మధ్యలో ఆగిపోయిన గండి వెంకటేశ్వర స్వామి నూతన ఆలయం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే గండి వెంకటేశ్వర స్వామి నూతన ఆలయ పనులు ప్రారంభమయ్యేలా చూస్తామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దేవాలయాలను అభివృద్ధి చేశామన్నారు. అలాగే గండి వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని వినోద్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P T C Gatla Meenaiah, M P P Gangam Swaroopa Mahesh, CESS director Akula Gangaram, market vice chairman Kante Reddy, ఆలయ చైర్మన్ కొమెర శంకర్, గ్రామశాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, లింగంపేట ఎంపీటీసీ పెగ్గర్ల రమేష్, నాయకులు పోగుల నర్సయ్య, నగుళ్లపల్లి రవీందర్, కాదాసు లక్ష్మణ్, వెంగళ మల్లేశం, అంబటి రాములు, బోయిని చంద్రయ్య, సింగరపు రంగారెడ్డి, ఒద్యారపు మోహన్, దెయ్యాల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అట్లే రుద్రంగి, తర్వాత గోవింద రాజస్వామి మన సనుగుల, తర్వాత బావుసేపేట వివిధ మండలాల్లో మరి అలా ఈరోజు జరిగే కళ్యాణోత్సవాలు కానీ వివిధ ఉత్సవాలకు ఈరోజు మరి గౌరవ పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు అన్న వినోద్ అన్న గారు, అలాగే మా జిల్లా పరిషత్ అధ్యక్షురాలైనటువంటి మన చైర్మన్ సోదరిమణి అరుణ గారు, అరుణారావు గారు, పెద్దలు మన లోక బాపిరెడ్డి గారు, ఎంపీపీ మన గారు, మన జెడ్పీటీసీ వినయ్ గారు, గ్రామ శాఖకు ఇతర ముఖ్య నాయకులందరూ, ఎంపీటీసీలు కానీ ఇతర సర్పంచులు, మాజీ సర్పంచులు అందరూ కూడా మరి వారి సమక్షంలో అందరం కలిసి వివిధ గ్రామాల్లో జరిగే ఈ పుణ్య కార్యక్రమానికి హాజరై మరి ఈరోజు రుద్రంగి గ్రామానికి రావడము, ఇవాళ గండి వెంకటేశ్వర స్వామి దర్శించుకొని మరి ఇక్కడ నిర్మాణంలో అర్ధాంతరంగా ఆగిపోయిన ఈ ఆలయాన్ని మరి గౌరవ పెద్దలు వినోదరావు గారు మరి ఇది ఎందుకు ఆగిపోయింది, దీన్ని తప్పకుండా వారి నాయకత్వంలో దాన్ని కంప్లీట్ చేస్తాము, ఆర్థికంగా ఎంతైనా కూడా మేము భరిస్తామని మరి వారు ముందడికి రావడం, వారితో పాటు మేమందరం కూడా ఉండి మరి ఈ ఆలయాన్ని యొక్క సంపూర్ణంగా మరి దేవుడు వారి స్థానానికి వెళ్ళి కొలువు తీసుకోవాలని ఆశిస్తూ ఆ పెరుమల ఆశీర్వాదం తప్పకుండా మాపై ఉండి ఈ కార్యక్రమాన్ని మరి రుద్రంగి గ్రామంలో మా చేతుల మీద జరుపుకుంటే మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. తప్పకుండా ఆలయ కమిటీ మా నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. వారి సమక్షంలో ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో ఈ కమిటీ ఉందో తప్పకుండా వారికి ఒకటే మనవి చేస్తున్నాం, దీనిలో రాజకీయం అనేది ఏం లేదు, ఇది ఆధ్యాత్మిక కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మరి వారికి సంకల్పం, వారికి ఆలోచన రావడము, ఆ సంకల్పాన్ని మరి వెంకటేశ్వర స్వామి గారు ఆశీర్వాదంతో తప్పకుండా పూర్తి చేస్తాము, అందరూ కూడా సహ సహకరించాలని మరి మీ ద్వారా అందరు కూడా మనవి చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు గౌరవ పెద్దల్ని
మా జిల్లా పరిషత్ చైర్పర్సన్ అరుణ గారు, మేమందరం కూడా, వీరయ్య గారు, జెడ్పీటీసీ గారు, ఇంకా చాలామంది సీనియర్ నాయకులు, బాపురెడ్డి గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు, మేమందరం కూడా ఈరోజు వివిధ మండలాల్లో ఉన్నటువంటి కార్యక్రమాల్లో హాజరవుతున్న సందర్భం లోపల మరి ఇక్కడ రుద్రంగి గ్రామంలో, గ్రామం రాకముందు VEMULAWADA నుంచి మనం ప్రయాణం చేస్తున్నప్పుడు రుద్రంగి గ్రామం రాకముందు మరి గండి వెంకటేశ్వర స్వామి దేవాలయము ఇక్కడ ఉంది, చిన్న దేవాలయము. అయితే భక్తులు, ఈ గ్రామ పెద్దలందరూ కూడా ఇది చాలా బ్రహ్మాండంగా కట్టడానికి ప్రయత్నం చేశారు. కారణాలు ఏందో నాకు తెలియదు. మేము కూడా మరి వందల సార్లు ఈ రోడ్డు మీద ఇట్లా ప్రయాణం చేసాం, కానీ ఇప్పుడు కూడా ఈ దృష్టి పడలేదు, చెట్లు చేయబట్టి. కాబట్టి దీన్ని మరి దాన్ని ఆ విధంగా మధ్యలో ఆగి ఉండడం మంచిది కాదు. మన తెలంగాణ రాష్ట్రం చాలా గొప్పగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం. ఇప్పుడు మనకు దేంట్లో మనకు కరువు లేదు. నేను మరి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అది శ్రీని గారు కూడా వారితో కూడా చెప్తా, ఇది వారి గ్రామమే రుద్రంగి, చెప్తా మరి ఎందుకు ఆగిందో ఇది ఏంది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన గుళ్ళపై ఎంత శ్రద్ధ పెట్టినో మనకు అందరికీ తెలుసు. మరి మా కళ్ళలో ఎందుకు పడలేదో ఇది నాకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి నేను లక్ష్మీనరసింహరావు గారు ఇప్పుడే మేము అనుకున్నాము, దీనికి తగిన కంట్రిబ్యూషన్ పే చేస్తాము, మేమే పే చేస్తాం కంట్రిబ్యూషన్ ఆస్పెక్ట్. దాన్ని ఎస్టిమేషన్ వేయించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడతాను. మరి నిన్నటిదాకా మరి అనిల్ కమిషనర్ గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, ఇప్పుడు ఇప్పుడే నేను మాట్లాడుతున్న వారితోని పేపర్లో చూశాను, శైలజ రాయమ్మ శైలజ గారు దాన్ని బాధ్యతలు తీసుకున్నట్టు వారితో కూడా మాట్లాడతాను. వెంటనే మరి దాన్ని చేయాలి, ఎందుకంటే ఇది మంచి జాతీయ రహదారి కూడా ప్రకటించబడుతున్నది అతి త్వరలో. ఏది నేను ఎంపీగా ఉన్నప్పుడు మరి సూర్యాపేట నుండి జనగామకు వచ్చినటువంటి జాతీయ రహదారి సూర్యాపేట టు సిద్దిపేటకు తీసుకొచ్చినాము. ఇప్పుడు సిద్దిపేట టు సిరిసిల్ల కూడా శాంక్షన్ అయింది. సిరిసిల్ల నుండి మరి మన VEMULAWADA మీదకి వెళ్ళి చందుర్తి, అదేవిధంగా మన రుద్రంగి, కథలాపూర్ మీదకి వెళ్ళి కోరుట్ల వరకు కలపాలని చెప్పి కూడా నేను ప్రయత్నం చేశానప్పుడు. తర్వాత నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చినటువంటి లిస్టులో ఇది కూడా ఉన్నది. కాబట్టి అతి త్వరలో ఇది కూడా జాతీయ రహదారిగా కాక తప్పదు. మంచి జాతీయ రహదారిపై ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని మంచిగా చేసుకుందాము. ఇంతకుముందు లక్ష్మీనరసింహరావు గారు చెప్పినట్టు రాజకీయాలు అవసరం.